Pushpa 2 విడుదలైన నేటికి ఒక సంవత్సరం పూర్తి అవుతున్న ఈ సమయంలో నాటి సంధ్యా థియేటర్ తొక్కిసలాట ప్రమాదం మళ్లీ చర్చకు రావడం అనివార్యమైంది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఆ ఘటనలో అత్యంత దురదృష్టకరంగా తీవ్ర గాయాల పాలైన 5-6 నెలల్లో కోమాలో జీవన స్మరణ పోరాటం చేసిన యువకుడు శ్రీతేజ్ ప్రస్తుత పరిస్థితి గురించి ఆంధ్రజ్యోతి ప్రచురించిన ప్రత్యేక కథనం సినీ వర్గాల్లో మరోసారి బాధతో పాటు బాధ్యతాయుతమైన స్పందనను తెచ్చింది. ఆయన ఆరోగ్యం, ఇప్పటికీ కొనసాగుతున్న చికిత్స, రోజువారీ వైద్య ఖర్చులు, కుటుంబంపై పడుతున్న భారాలు వంటి విషయాలు విపులంగా వెలుగు చూసిన తర్వాత ఈ సమాచారం బన్నీవాస్ మరియు Dil Raju వరకు చేరింది. వెంటనే స్పందించిన వారు శ్రీతేజ్ తండ్రి భాస్కర్ ను సంప్రదించి బాలుని ఆరోగ్య స్థితి, అవసరమైన వైద్య సహాయం, భవిష్యత్ చికిత్సకు సంబంధించిన అన్ని వివరాలను స్వయంగా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా Dil Raju స్పష్టంగా చెప్పారు, మేమెప్పటికీ శ్రీతేజ్ ను వదిలిపెట్టలేము. అవసరం 5-6 నెలలు అయినా కాదు, సంవత్సరమైనా సరే ఆయన పూర్తిగా కోలుకునేంత వరకు అయ్యే ప్రతి ఖర్చును Allu Arjun కుటుంబమే భరిస్తుంది. ఇప్పటికే Allu Arjun ఫ్యామిలీ శ్రీతేజ్ పేరుతో 2 కోట్లను ఫిక్స్డ్ డిపాజిట్ గా పెట్టి దానిపై వచ్చే వడ్డీ కూడా ఆ కుటుంబానికి లభించేలా ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు. ఈ సహాయం ఒక్కసారిగా చేసి ముగించే ప్రక్రియ కాదని, నిరంతర సహకారమే తమ ధ్యేయమని స్పష్టం చేశారు. సోషల్ మీడియాలో ప్రచారంలో ఉన్న సహాయం ఆపేశారు, ఇక చూసుకోవడం లేదు వంటి వదంతులను Dil Raju పూర్తిగా ఖండిస్తూ ఇలాంటి రూమర్లను నమ్మవద్దు. Allu Arjun మరియు ఆయన కుటుంబం శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిపై ఎప్పటికప్పుడు దృష్టి పెట్టి అవసరమైనదంతా చేస్తున్నారు అని తెలిపారు. ఈ వాక్యాలతో ఆ ఘటనల్లో బీద కుటుంబం ఒంటరిగా లేదన్న నమ్మకాన్ని Allu Arjun మరియు ఆయన బృందం మరోసారి బలపరిచింది. సినీ ప్రపంచం నిజ జీవిత బాధ్యతలను ఎలా స్వీకరించాలని చూపించిన హృదయ స్పర్శ ఉదాహరణగా ఈ పరిణామాన్ని పలువురు అభివర్ణిస్తున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.